చెవి సంబంధిత వ్యాధులకు ప్రత్యక్ష ప్రచారం ద్వారా ఆధునిక వైద్యం గురించి వివరించడం జరిగిందని టీం ఇఎన్ టి Kakinada organising president doctor G S N Murthy, organising secretary Murthy, doctor Balakiran పేర్కొన్నారు. ఆదివారం కాకినాడలో ఫ్యాబిన్ కన్వెన్షన్ హాల్లో టీం ఈఎన్టీ కాకినాడ ఆధ్వర్యంలో ప్రత్యక్ష సర్జికల్ చెవి శస్త్రచికిత్స వర్క్షాప్ రెండు వేల ఇరవై ఐదు ముగింపు కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డాక్టర్ విజయేంద్ర అనురప్ప, డాక్టర్ వినయ్ విజయేంద్ర, డాక్టర్ సంగీత, డాక్టర్ మైకేల్ బృందం ఆధునిక చెవి శస్త్రచికిత్సల గురించి వివరించడం జరిగిందన్నారు. యువ వైద్యుల సమాజంలో వస్తున్న ఆధునిక వైద్యాన్ని అలవర్చుకునేందుకు ఇలాంటి వర్క్షాప్లు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. ఆధునిక వైద్య విధానాలను తెలుపుతూ సందేహం ఉంటే వాటికి సమాధానం తెలపడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో organising vice president doctor R Bhimeswararao, organising secretary doctor S Krishna Reddy, doctor Veeranjaneyulu, doctor S V Ramana, doctor Veerreddy, doctor Krishna Reddy తదితరులు పాల్గొన్నారు.
కాకినాడలో టీం ఈఎన్టీ కాకినాడలో ఈఎన్టీ డాక్టర్లు అందరం కలిపి సో అందరూ కలిపి స- నిర్వహించినటువంటి కార్యక్రమం రెండు రోజుల వర్క్షాప్ అంటాం దీన్ని. రెండు ఈ రెండు రోజుల పాటు కూడా మనకి బెంగళూరులో చాలా ప్రధానమైనటువంటి, మొత్తం ఇండియా అంతా కూడా చాలా ఫేమస్ అయినటువంటి డాక్టర్ విజయేంద్ర గారు, డాక్టర్ వినయ్ గారు, డాక్టర్ సంగీత మేడం ముగ్గురు వచ్చి ఇక్కడ మనకి ఆ, చెవి విషయంలో ఉన్నటువంటి క్లిష్టమైనటువంటి ఆపరేషన్లు చేయడానికి ఇక్కడికి వచ్చారు. ఈ రెండు రోజులు కూడా పా- వాళ్ళు మనకి ఆపరేషన్ చేసి చూపిస్తున్నారు. అలాగే ఈ ఆపరేషన్ చూడడానికి మన ఆంధ్ర స్టేట్, తెలంగాణ నుంచి కూడా కలిపి సుమారుగా ఒక మూడు వందల యాభై మంది ఈఎన్టీ వైద్యులు రావడం జరిగింది. నిన్న ఈవేళ కూడా చాలా కార్యక్రమాలు జరిగాయి. అదేవిధంగా ఈ- ఈ కార్యక్రమాలకు ఉపయోగం మెయిన్గా ఏమిటంటే, సాధారణంగా జరిగినటువంటి కేసులే కాకుండా చాలా క్లిష్టమైనటువంటివి, చాలా కాంప్లికేటెడ్ కేసెస్ని వాళ్ళు ఎలా చేయాలో మా అందరికీ కూడా నేర్పించడం జరిగింది. దీన్ని మెయిన్గా చదువుకున్న విద్యార్థులు, పీజీ విద్యార్థులు కూడా ఒక నూట యాభై మంది వరకు కూడా దీనికి హాజరయ్యారు. ఈ కార్యక్రమం అంతటిని కూడా టీమ్ ఇండియా సంయుక్తంగా, ఆ టీం కాకినాడ సంయుక్తంగా నిర్వహించింది. దీంట్లో మన కాకినాడ జనరల్ హాస్పిటల్లో ఉండే వైద్యులు, అలాగే కాకినాడ ఉన్నటువంటి ఈఎన్టీ వైద్యులు అందరం కూడా ఆ, కలిపి నిర్వహించిన కార్యక్రమం.
నమస్కారం అండి. యాక్చువల్లీ ఇవాళ టీమ్ ఈఎన్టీ కాకినాడ మొత్తం ఈఎన్టీ డాక్టర్లు, జనరల్ హాస్పిటల్ డాక్టర్లు అందరం కలిపి ఇక్కడ ఫ్యాబిన్ కన్వెన్షన్ హాల్లోని జూన్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదిని ఒక లైవ్ సర్జికల్ ఒటాలజీ వర్క్షాప్ అంటాం. అంటే ప్రత్యక్ష శస్త్రచికిత్సలు. ఇది ఇక్కడ నుంచి ఒక మూడు వందల యాభై మంది డాక్టర్లు ఆల్ ఓవర్ ఏపీ, తెలంగాణ నుంచి వచ్చారు. సో ఏంటి దీనివల్ల ఉపయోగం అంటే, ఈ మన బెంగళూరు నుంచి వచ్చిన డాక్టర్లు నేషనల్, ఇంటర్నేషనల్ అథారిటీస్ అండి. అంటే ఆల్మోస్ట్ చాలామంది డాక్టర్లు డాక్టర్ విజయేంద్ర గారి టెక్నిక్నే మేము ఫాలో అవుతాం. అలాంటిది సాధారణంగా రారు, వాళ్ళ టీంతో పాటు రారు. ఫస్ట్ టైం పూర్తిగా రెండు రోజులకి ఆయన రావడం జరిగింది. సో మొత్తం ఆయన కూడా ఇక్కడ పెట్టిన కేసెస్ చూసి ఇలాంటి కేసెస్ ఎక్కడా చూడలేదు మేము, చాలా మంచి కేసెస్ పెట్టారన్నారు. వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా బాగా నేర్చుకుని అందరూ వెళ్తున్నారండి.
హాస్పిటల్
ఇక్కడ అందరూ ఇక్కడ హాస్పిటాలిటీ చాలా బాగుంది, మర్యాదలు బాగున్నాయి అందరూ అని వాళ్ళు కూడా చాలా సంతోషం వ్యక్తం చేశారు.
వెలువచ్చింది.
ఏంటి ఈ శస్త్రచికిత్సల వల్ల ఏంటి లాభం అంటే, మామూలుగా ఇవన్నీ యూట్యూబ్లో మనం చూసేసుకుంటాం. ఏదైనా పలానా సర్జరీ చూస్తే యూట్యూబ్లో నేర్చేసుకుంటాం. కానీ దీంట్లో ఏంటంటే మనం డౌట్లు అడగచ్చు, వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చేయడం వల్ల ఈ ఆధునిక టెక్నిక్స్, ఆధునిక పరిజ్ఞానం వచ్చిన తర్వాత వీళ్ళందరూ నేర్చుకోవడం జరుగుతుందండి. సో ఇప్పుడు దీంట్లో ఇంచుమించు మొత్తం ఆల్ ఓవర్ ఇండియా నుంచి ఒక నలభై మంది స్టాల్స్ పెట్టుకున్నారు. సో ఏంటంటే ఆధునిక వైద్యం నేర్చుకోవచ్చు, అలాగే పరికరాలు ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా లేటెస్ట్ అన్నీ కూడా తెలుస్తాయి మన దీంట్లోనే అందరికీ తెలు కొనుక్కోవచ్చు, అన్నీ చేయొచ్చు అనమాట.
టెక్నాలజీ కొనుక్కోవచ్చు.
సో వర్క్షాప్ యొక్క ఉపయోగం ఇదనమాట.
Society at large it will be very useful.
మొత్తం అందరికీ ఇప్పుడు డాక్టర్లు బెనిఫిట్ పొందుతున్నామంటే అదే బెనిఫిట్ ప్రజలకు కూడా వెళ్తుంది.
పేషెంట్లకు కూడా వెళ్తుంది.
సో అది లైవ్ సర్జికల్ వర్క్షాప్స్ వల్ల ఉపయోగాలు.